Welcome to ICON India. Emergency provisions, అత్యవసర అధికార నిబంధనలను గురించి ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. వీడియోని లైక్ చేసి మీ మిత్రులకు షేర్ చేయండి. Indian polity లో ఈ టాపిక్ అనేది మీకు వెరీ వెరీ ఇంపార్టెంట్. అప్డేటెడ్ అంశాలతో నేను ఈ టాపిక్ని మీకోసం చెప్తాను. మీరు పోటీ పరీక్షల కోసం ప్రిపేర్ అవుతున్నట్లయితే ICON India మీ పోటీ పరీక్షలకి సంబంధించి లైవ్ క్లాసెస్ని, మెటీరియల్స్ని, అలాగే ఎగ్జామ్ సిరీసెస్ని అందించడం జరుగుతూ ఉంది. సో దీనికోసం మీరు ICON India యాప్ని డౌన్లోడ్ చేసుకోండి. మీకేమైనా క్వెరీస్ ఉంటే క్రింద ఇచ్చే నెంబర్స్ ద్వారా మీరు మమ్మల్ని అప్రోచ్ అయ్యి క్లాసెస్ని పొందవచ్చు. సో ఇక్కడ మనం అత్యవసరాధికార నిబంధనలు, ఎమర్జెన్సీ ప్రొవిజన్స్ అని అంటున్నాం. భారతదేశం అనేది బేసిక్గా ఫెడరల్ కంట్రీ. సో ఇక్కడ రాష్ట్రాల సమైక్యత ఉండేటువంటి భారతదేశంలో దేశ సార్వభౌమాధికారానికి కానీ, దేశానికి ఉన్నటువంటి ఐక్యతను లేదా దేశ భద్రతకి సంబంధించి, దేశ సమగ్రతకి సంబంధించినటువంటి అంశాలలో ఏదైనా ప్రమాదం వాటిల్లే అవకాశం ఉంది అన్నప్పుడు దేశంలో అత్యవసర పరిస్థితి అనేది విధించవచ్చు అని చెప్పేసి భారత రాజ్యాంగం చెప్తా ఉంది. సో భారత రాజ్యాంగంలో పొందుపరిచిన అంశాలను మనం అబ్జర్వ్ చేస్తే అత్యవసర పరిస్థితి, ఎమర్జెన్సీ అనేది మూడు సందర్భాలలో విధించవచ్చు. ఒకటి National Emergency అని అంటాం, దీనినే జాతీయ అత్యవసర పరిస్థితి అని అంటున్నాం. రెండోది ఏంటి అని అంటే State Emergency అని అంటాం, రాష్ట్రాల అత్యవసర పరిస్థితి అని అంటాం. సో ఇక నెక్స్ట్ దీనినే రాష్ట్రపతి పాలన అని కూడా అంటాం. మూడోది ఏంటి అని అంటే ఆర్థిక అత్యవసర పరిస్థితి, Financial Emergency. ఇలా మూడు రకాలుగా కూడా అత్యవసర పరిస్థితులను దేశంలో విధించవచ్చు, విధించేటువంటి అధికారం రాష్ట్రపతి కలిగి ఉంటారు అని చెప్పేసి భారత రాజ్యాంగం చెప్తా ఉంది. సో భారత రాజ్యాంగం అందిస్తున్నటువంటి ఈ అంశాలను మనకి ఎగ్జామినేషన్ పాయింట్ ఆఫ్ వ్యూలో అడుగుతారు. ఎలా అడగచ్చు అని అంటే, ఇప్పటివరకు దేశంలో జాతీయ అత్యవసర పరిస్థితి అనేది ఎన్నిసార్లు విధించబడింది, నేషనల్ ఎమర్జెన్సీని ఎన్నిసార్లు ఇంపోజ్ చేశారు అని అడుగుతారు. అలా అడిగితే మళ్ళీ మనం ఆన్సర్ చేయాల్సి ఉంటుంది, 3 టైమ్స్ ఇంపోజ్ చేయడం జరిగింది. దేశంలో జాతీయ అత్యవసర పరిస్థితి అనేది ఇప్పటి వరకు 3 సార్లు వచ్చింది. అయితే భారత రాజ్యాంగంలో ఏ ఆర్టికల్ ప్రకారం నేషనల్ ఎమర్జెన్సీని విధిస్తారు అని అంటే Article 352 అని గుర్తుంచుకోవాలి. Article 352 ప్రకారం దేశం పైకి ఏదైనా దండయాత్రలు వచ్చినా, దేశంలో ఏదైనా పెద్ద ఎత్తున సాయుధ పోరాటాలు, సాయుధ విప్లవాలు వచ్చినా, సో ఇలాంటి సమయంలో National Emergency అనేది విధించబడుతుంది Article 352 ప్రకారం. సో ఇప్పటి వరకు భారతదేశంలో 3 టైమ్స్ National Emergency వచ్చింది. ఒకటి ఎప్పుడు అని అంటే 1962, మరొకసారి 1971, మరొకసారి 1975. సో ఇలా ఈ మూడు సందర్భాలలో National Emergency భారతదేశంలో వచ్చింది అని మీరు గుర్తించాల్సి ఉంటుంది. ఇక రెండోది ఏంటి అని అంటే రాష్ట్రాల అత్యవసర పరిస్థితి అని అన్నాం.
దీన్నే స్టేట్స్ ఎమర్జెన్సీ అని అంటున్నాం. దీనినే రాష్ట్రపతి పాలన అని అంటున్నాం. రాష్ట్రపతి పాలన అనేది భారతదేశంలో 1950 నుంచి ఇప్పటి వరకు 134 సార్లు విధించడం జరిగినది వివిధ రాష్ట్రాలలో. రాష్ట్రాలలో రాజ్యాంగ అమలు అనేది Constitution ని ప్రాపర్గా అక్కడ అమలు చేయనప్పుడు రాష్ట్రాలలో రాష్ట్రపతి పాలన వస్తుంది, స్టేట్స్ ఎమర్జెన్సీ అనేది విధించబడుతుంది అనేటువంటి అంశాన్ని మనం గుర్తుంచుకోవాలి రాష్ట్రపతి చేత. ఇది ఏ ఆర్టికల్ దీనిని గురించి చెప్తా ఉంది అని అంటే భారత రాజ్యాంగంలో Article 356 అనేది రాష్ట్రపతి పాలనకి సంబంధించినటువంటి అంశాలను గురించి చెప్తా ఉంది. సో రాష్ట్రపతి పాలన అనేది ఎక్కువ కాలం విధించబడినటువంటి కేంద్రపాలిత ప్రాంతం లేదా రాష్ట్రం ఏది అని అంటే జమ్మూ కాశ్మీర్ అని గుర్తుంచుకోవాలి. ఇక్కడ 12 సంవత్సరాల పాటు రాష్ట్రపతి పాలన అనేది విధించబడింది. కాలం ఎక్కువ సార్లు రాష్ట్రపతి పాలన విధించబడినటువంటి స్టేట్ ఏది అని అంటే మణిపూర్ అని చెప్పాలి. ఆ తర్వాత ఉత్తరప్రదేశ్ 10 సార్లు, మణిపూర్లో 11 సార్లు రాష్ట్రపతి పాలన విధించబడింది. ఇక ఫస్ట్ టైం రాష్ట్రపతి పాలన విధించబడినటువంటి రాష్ట్రం ఏది అని అంటే పంజాబ్ అని చెప్పాలి, 1951. సో ఇలా రాష్ట్రపతి పాలనకి సంబంధించి Article 356 సూచిస్తున్నటువంటి రాష్ట్రాల అత్యవసర పరిస్థితికి సంబంధించి ఇక్కడ స్టేట్స్ ఎమర్జెన్సీకి సంబంధించి ఇది గుర్తుంచుకోవాల్సినటువంటి అంశం. ఇక నెక్స్ట్ దీని తర్వాత మరొకటి ఏంటి అని అంటే Financial Emergency అని అంటున్నాం. దీనినే ఆర్థిక అత్యవసర పరిస్థితి అని అంటాం. ఈ ఆర్థిక అత్యవసర పరిస్థితి భారతదేశంలో ఇప్పటివరకు ఏమైనా విధించబడిందా అని అంటే లేదు. ఏదైనా దేశం క్లిష్టమైనటువంటి పరిస్థితుల్లోకి వెళ్ళినప్పుడు ఈ ఆర్థిక అత్యవసర పరిస్థితి అనేది విధించబడుతుంది. అంటే సింపుల్గా చెప్పాలి అని అంటే ఏదైనా పెద్ద ఎత్తున ఆర్థిక సంక్షోభం వచ్చి దేశ వ్యవస్థ మొత్తం అల్లకల్లోలం అవుతున్నటువంటి టైంలో ఈ అత్యవసర పరిస్థితిని విధించుకోవచ్చు అని చెప్పేసి భారత రాజ్యాంగం రాష్ట్రపతి గారికి అవకాశాన్ని కల్పించడం జరిగింది. సో ఇలా ఈ అత్యవసర పరిస్థితి అనేది ఇప్పటి వరకు విధించబడలే. అయితే దీనిని గురించి చెప్తున్నటువంటి ఆర్టికల్ ఏంటి అని అడుగుతారు. Article 360 అనేటువంటిది దీనిని గురించి చెప్పడం జరుగుతూ ఉంది, Financial Emergency గురించి అని గుర్తుంచుకోవాలి. ఇప్పుడు ఎగ్జామ్లో క్వశ్చన్ వస్తే దీని మీద బిట్టు మిస్ అవ్వడానికి అవకాశమే లేదు. ఇలా ఈ టాపిక్ని అప్డేట్ చేసుకోవాల్సి ఉంటుంది. మరి ఒకవేళ అత్యవసర పరిస్థితి అనేది విధించినప్పుడు, ఎమర్జెన్సీ వచ్చినప్పుడు ఎలా ఉంటుంది అని అంటే సమైక్య మొత్తం అంటే ఫెడరల్ సిస్టమ్ మొత్తం కూడా యూనిటరీ బయాస్గా మారుతుంది. సో ఇక్కడ అంటే ఏక కేంద్ర వ్యవస్థగా మారుతుంది. రాష్ట్రాలకి సంబంధించిన పరిపాలన అంశాలన్నీ కూడా కేంద్రం పరిధిలోకి వెళ్తాయి. సో కేంద్ర ప్రభుత్వం ఇక్కడ సుప్రీంగా వ్యవహరిస్తుంది, అది త్రూ రాష్ట్రపతి ద్వారా ఆ పరిపాలన అనేది కొనసాగుతూ ఉంటుంది.
అయితే ఈ యూనిటరీ బయాస్గా ఏకకేంద్ర వ్యవస్థగా మారేటువంటి విధానం అనేది భారత రాజ్యాంగం కల్పించినటువంటి ఒక విశేషమైనటువంటి అధికారంగా మనం గుర్తించాల్సి ఉంటుంది. సో ఇలా భారత రాజ్యాంగంలో అత్యవసర పరిస్థితికి సంబంధించినటువంటి అంశాలను ఈ విధంగా వివరించడం జరిగింది. ఈ విధంగా మనం ఆన్సర్ చేయాల్సి ఉంటుంది. Article 352, Article 356, Article 360 బేస్డ్గా. Article 352 National Emergency గురించి చెప్తుంది. Article 356 స్టేట్స్ ఎమర్జెన్సీ, రాష్ట్రపతి పాలన, President's Rule గురించి చెప్తుంది. Financial Emergency గురించి Article 360 చెప్తుంది. సో ఇలా వీటిని గుర్తుంచుకోండి. ఎగ్జామినేషన్ పాయింట్ ఆఫ్ వ్యూలో క్వశ్చన్స్ వస్తే ఆన్సర్ చేయండి. ఇలాంటి మోర్ కాంటెంట్ కోసం మీరు మమ్మల్ని ఫాలో అవ్వండి. మీకు ఎప్పటికప్పుడు అద్భుతమైనటువంటి కాంటెంట్ని మేము అందిస్తాం. Thank you, thanks for watching. Next వీడియోలో మళ్ళీ కలుద్దాం. Thank you.